హాయ్ అండి, అందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలో రైతు బంధు పథకానికి సంబంధించి ఈరోజు లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. పది రోజుల్లో రైతు బంధు పూర్తి చేయండి, ఆర్థిక శాఖకు సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాలు. ఇప్పటి వరకు నాలుగు ఎకరాలకు సాయం అందించడమని సీఎం వెల్లడించారు. ఉద్యోగుల జీతాల తర్వాత రైతు బంధుకే ప్రియారిటీ ఇచ్చామని చెప్పారు. ఖరీఫ్ నుంచి రైతు భరోసా అమలు చేస్తామని, సీలింగ్ పైన కసరత్తు చేస్తున్నట్లు చెప్పారు. రైతు బంధు కింద యాసంగి సీజన్ పెట్టుబడి సహాయం పంపిణీ వారం పది రోజుల్లో పూర్తి చేయాలని ఆర్థిక శాఖ సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాలు జారీ చేశారు. ఇప్పటికే నాలుగు ఎకరాల వరకు రైతులకు పెట్టుబడి సాయం పంపిణీ పూర్తయిందని చెప్పారు. మిగిలిన వారికి కూడా లోక్సభ ఎన్నికల కోడ్ రాకముందే పంపిణీ పూర్తి చేయాలని సీఎం ఆదేశించినట్టు తెలుస్తుంది. ఇంకో మూడు వేల ఐదు వందల కోట్లు రిలీజ్ చేస్తే యాసంగి పెట్టుబడి సాయం పంపిణీ పూర్తవుతుందని అధికారులు సీఎంకు తెలియజేశారు. దీంతో వారం పది రోజుల్లో రోజు రోజు కొంత మొత్తం చొప్పున కంప్లీట్ చేయాలని చెప్పారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు కాంగ్రెస్ సర్కార్ రైతు భరోసా పథకం కింద రైతులకు ఎకరానికి ఏడాదికి పదిహేను వేలు ఇవ్వనుంది. కౌలు రైతులు, కూలీలకు కూడా ఆర్థిక సాయం చేస్తామని సర్కార్ ఇప్పటికే ప్రకటించింది. రైతు భరోసా గ్యారంటీని రానున్న ఖరీఫ్ నుంచి అమలు చేయాలని నిర్ణయించింది. గత ప్రభుత్వం ప్రవేశపెట్టిన రైతు బంధు పథకానికి ఎలాంటి ఆంక్షలు లేకపోవడం, వందల ఎకరాలు ఉన్న భూస్వాములు, ప్రముఖులు, సినీ, రాజకీయ, వ్యాపార రంగాల వారికి, ప్రజాప్రతినిధులు, అధికారులు, సెలబ్రిటీలు, ప్రభుత్వ ఉద్యోగులు, ఆదాయ పన్ను చెల్లిస్తున్న వారికి కూడా రైతు బంధు సాయం అందడంపై పెద్ద ఎత్తున విమర్శలు వచ్చాయి. దీంతో పథకానికి సీలింగ్ పెట్టడంతో పాటు ఆర్థికంగా బలంగా ఉన్నోళ్లకు పెట్టుబడి సాయం అవసరం లేదని కొత్త సర్కార్ అయితే భావిస్తున్నట్లు సరఫరా సమాచారం. ఐదు లేదా పది ఎకరాలకు పరిమితి చేసే అవకాశం. రైతు బంధు అమౌంట్ను అయితే ఐదు లేదా పది ఎకరాల వరకు ఇచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి.